మెట్లు స్వచ్చదనం పచ్చదనం నియోజకవర్గ ప్రత్యేక అధికారి జ్యోతి, ఎంపీడీఓ ఉమాదేవి. చెట్లను పెంచుదాం, రానున్న భావితరాలను మంచి వాతావరణం ఇచ్చే విధంగా ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ కనీసం ఐదు మొక్కలు నాటి వాటిని సంరక్షించుకోవాలని సోమవారం నియోజకవర్గ ప్రత్యేక అధికారి జ్యోతి, మండల ఎంపీడీఓ ఉమాదేవి అన్నారు. గుమ్మడిదల మండలంలో పాటు బొంతపల్లి, దోమడుగు, అన్నారం, వీరన్నగూడెం, మంబాపూర్, నల్లవల్లి, కొత్తపల్లి, నాగిరెడ్డిగూడెం, అనంతరం, కానుకుంట, రామిరెడ్డిబాయి, వీరారెడ్డిపల్లి గ్రామాలలో స్వచ్ఛదనం పచ్చదనం అనే పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. వారి ఆదేశానుసారం ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని సూచించారు. గ్రామాల్లో ఉన్నటువంటి నర్సరీ కేంద్రాలు సమాజానికి ఉపయోగపడే వన్యప్రాణులకు పండ్లు, ఫలాలు మొక్కలు నాటడంతో వానర సైన్యాన్ని కనీసం గ్రామంలో రాకుండా కాస్తనైనా అరికట్టవచ్చని తెలిపారు. నర్సరీలలో పళ్ళ ఫలాలు మొక్కలు పెంపకం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, పంచాయతీ కార్యదర్శులు, గ్రామ మహిళలు, యువకులు, అంగన్వాడీ టీచర్లు, వివిధ శాఖ అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత వీధి కుక్కల గురించి ఒక్కసారి దాని ఎన్ని ఉన్నాయి, ఏంది, ఎట్లున్నాయి, పిచ్చి కుక్కలు ఎన్ని, అవన్నీ కూడా మన పంచాయతీ సెక్రటరీ గారు మన సిబ్బంది ద్వారా ఆ లిస్టు తీసుకొని దాన్ని వెటర్నరీ వాళ్ళకి సమర్పించమన్నారు. దాని గురించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది.
గతంలో ఐదారు సార్లు ఇచ్చినాం.
అదే మనం ఇప్పుడు ప్రోగ్రామ్ ఉన్నది చెప్తున్నాను. తడి పొడి చెత్త మీద మహిళలకు అవగాహన ఉంది. దీని మీద ప్రత్యేకమైనటువంటి ఇంకొక రోజు కూడా దీని మీద ప్రోగ్రామ్ ఉంది మేడం. ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరినీ గ్యాదర్ చేసి ఇక్కడే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేస్తాం. తర్వాత పాడుపడిన ఇండ్లు ఏమన్నా ఉంటే కూడా అవి కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళ ద్వారా తీపియడమా లేదా మనందరి సమక్షంలో ఒక తీర్మానం చేసి గ్రామ పంచాయతీ ద్వారా వరకు టేకప్ చేయడం అనేది కూడా అది కూడా చేస్తాం. పాఠశాలలో పారిశుద్ధ్య పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయడము, వాళ్ళకి పిల్లలకు సీజనల్ వ్యాధులు రాకుండా వ్యక్తిగత పరిశుభ్రత గురించి కూడా వ్యాసరచన పోటీలు కానీ మనం అవగాహన కార్యక్రమాలు కానీ చేపట్టాలి. ప్రాంతాల వారీగా వీధులు, బహిరంగ ప్రదేశాలను కూడా శుభ్రం పరచడం. అంటే మనం అనుకున్నది మోరీలు, డ్రైనేజీలు, లీకేజెస్ ఎక్కడెక్కడ ఉన్నావో ఇవన్నీ కూడా ఈ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేస్తాం. అన్ని ప్రభుత్వ పాఠశాలలు, హాస్టల్స్, తర్వాత హాస్పిటల్స్ అన్నీ కూడా శుభ్రం చేయ చేయబడతాయి. గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య వాహనాలన్నిటికీ జీపీఎస్ ట్రాకింగ్ ఉందా మనది? లేదా అది పెట్టాయి. ప్లాస్టిక్ వాడ అవగాహన కల్పించాలి. అంటే ఏంటి, ప్లాస్టిక్ వాడకుండా అయితే మనం ఉండలేము నిజ జీవితంలో. కాబట్టి వాడేదాన్ని కొంత తగ్గించుకుంటూ వాడడము, వాడిన దాన్ని రీసైక్లింగ్ పదే పదే వాడడం. ఒక కవర్.
తెచ్చుకున్నామంటే ప్రతిదాన్ని కవర్ తెచ్చుకోవడం కాకుండా వాడిన దాన్ని రెండు మూడు సార్లు వాడితే దాన్ని యూసేజ్ అనేది తగ్గుతుంది. అయిందా కాలే?
అయిందా? ప్రాథమిక పాఠశాల వద్ద గల సంపుటకు కవర్ ఏర్పాటు చేయుట.
అదే అదే
కుమ్మరి బస్తీ యందు ఓపెన్ డ్రైనేజీని శుభ్రం చేయుట.
చేయలేదా? ఆ?
రోజు ఈ బొంతపల్లి గ్రామంలో ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం గురించి ప్రోగ్రాం ఏర్పాటు చేశారో, నేను ఈ జిల్లాకి కొత్తగా వచ్చిన district rural development officer P D D R D A. నేను ఈ కాన్స్టిట్యున్సీ ఈ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. నాలుగు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్న అన్ని మండల్స్ అమీన్పూరు, జిన్నారం, గుమ్మడ్దాల, పటాన్చెరు ఈ మండల్స్ అన్నిటికీ కూడా మొత్తం కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నాను. అంటే ఇక్కడ ఈ గ్రామంలో ఏదైతే మన గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశంతో అంటే గ్రామాలలో స్వచ్ఛదనం పచ్చదనం అనేది జరిగితేనే గ్రామ వ్యవస్థ ముందు బాగుపడుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్న అన్ని యాంగిల్స్లో ఏవైతే శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఓహెచ్ఎస్ఆర్స్ కానీ, మనం మొక్కలు నాటుకోవడం కానీ, డ్రైనేజెస్ క్లీన్ చేసుకోవడం, మటన్ షాప్స్, స్కూల్స్, బహిరంగ ప్రదేశాలు ఎక్కడెక్కడైతే మనకు వాటర్ స్టాగ్నెట్ అవుతుందో అవన్నీ కూడా క్లీన్ చేసుకొని దోమలు ముందు మెయిన్గా మనము ఏదైతే ఆరోగ్యం సూత్రాలు పాటిస్తున్నామో ముందు త్రాగునీరు కానీ, పరిసరాల పరిశుభ్రత కానీ ముందు చక్కగా ఉండి తర్వాత మనకు గాలి వెలుతురు, తర్వాత మొక్కలు పెంచుకోవడం ద్వారా ఆక్సిజన్కు మనకు తర్వాత అన్ని విధాలుగా ఇంటికి ఇంటింటికి మొక్కలు ఇవ్వడం, ఇవన్నీ కార్యక్రమాల ద్వారా మనం స్వచ్ఛదనం పచ్చదనము చేసుకోవచ్చని. స్వచ్ఛదనంలో భాగంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మనం ఎజెండా సర్క్యులర్ మనకు ఇవ్వడం జరిగింది, గ్రామంలో కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ముఖ్యంగా మీటింగ్ చేసుకోవడం కూడా ఆరోగ్యం పైన, శానిటేషన్ పైన, డ్రింకింగ్ వాటర్ పైన, తర్వాత ఇది ఏవైతే మన మొక్కలు పెంపడి మన నర్సరీ ద్వారా మొక్కలు అందజేస్తున్నామో ఇవన్నిటి ద్వారా కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. విలేజ్ స్వచ్ఛదనం పచ్చదనంతో ఉండాలని మన గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశంతో ఇది మన ముఖ్యమంత్రి గారు ఈ ఐదు రోజుల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీన్ని సక్సెస్ చేసుకొని గ్రామంలో పరిశుభ్రత పాటించి స్వచ్ఛదనం పచ్చదనాన్ని ఏర్పాటు చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండి అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది. దీనికి మండల్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, గ్రామం స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, జిల్లా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ ఆఫీసర్ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా జరుగుతుందా లేదా గ్రామంలో అన్నది పర్యవేక్షణ చేస్తారు. ఏమైనా ఇంకా దృష్టికి ప్రభుత్వ దృష్టానికి తీసుకుపోవాల్సినవి ఉంటే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. Thank you.